హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు 19 శ్రావణ పౌర్ణమి. ఈ పౌర్ణమి శ్రావణ పౌర్ణమి రోజే రాఖీ పండుగను చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈరోజు హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఈ చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ చెట్టును ఈరోజు తాకితే కోట్ల వర్షం కురుస్తుంది. నక్కతోక తొక్కినట్లుగా మీ దశ మారిపోతుంది. ఐశ్వర్యం మిమ్మల్ని వరిస్తుంది. నరక బాధలు తప్పుతాయి. అన్ని రకాల దోషాలు తొలగిపోయి మీ దరిద్రం పోయి మీకు అపర కుబేరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఏ చెట్టును సహకారి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హిందువులకు శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనది. అత్యంత శుభప్రదంగా భావించే ఈ నెల ఆత్మీయక కార్యక్రమాలు, వివాహాలు, శుభకార్యాలతో ఎంతో సందడిగా ఉంటుంది. శ్రావణ మాసం అంతా పవిత్రమైనదిగా భావించినప్పటికీ ఆ నెలలో వచ్చే పౌర్ణమిని మాత్రం మరింత గొప్పదిగా భావిస్తారు. ఆ రోజు ఆలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించి సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటారు. శ్రావణ పౌర్ణమి రోజే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. శ్రావణ పౌర్ణమిని చాంద్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అన్న చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగ కూడా శ్రావణ పౌర్ణమి రోజే జరుపుకుంటూ ఉంటారు. ప్రేమ బంధం శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకునే రాఖీ పండుగ సోదరి సోదరిమణులకు సంకేతం. ఈ రోజు అక్క లేదా చెల్లెళ్ళు సోదరి చేతికి రాఖీ కట్టి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటూ తమ సుఖాల సంతోషాలని కోరుకునే సోదరిపైన సమానంగానే అన్నదమ్ముళ్లకు ఆత్మీయతలకు బలహీనపడుతున్న ఆమె జీవితమంతా రక్షించడానికి, కంటిరెప్పలా కాపాడడానికి సిద్ధంగా ఉంటాడు సోదరుడు. సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారితో వ్యర్థం కులాలు నివారించే జరుపుకునే ఈ రాఖీ పౌర్ణమి అన్న చెల్లెళ్లకు అక్క చెల్లెళ్ళ పండుగల తోడు జీవితాంతం ఉండాలని భరోసా ఇచ్చే ఈ పండుగ అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలు ప్రతీకంగా జరుపుకునే ఈ పండుగనే రాఖీ పండుగ అని పిలుస్తారు అని కూడా అంటారు. రాఖీ పౌర్ణమిని బలేవా అని కూడా పిలుస్తారు. దీని వెనుక ఒక కథ కూడా ఉంటుంది. పౌర్ణమి బలేవా అని కూడా పిలుస్తూ ఉంటారు. భక్తులు తన అపరిమిత భక్తితో ఒకసారి బలి చక్రవర్తి విష్ణుమూర్తి ఉంచి ఉన్నప్పుడు లక్ష్మీదేవి బాగా ఆలోచించి రాఖీ పౌర్ణమి రోజున బలి చక్రవర్తికి రాఖీ కట్టి అప్పుడు బలి హృదయ ప్రేమతో ఏం కావాలి అని అభిమానంగా అడిగాడు. లక్ష్మీదేవి వెంటనే విష్ణుమూర్తి కావాలని కోరింది.
లక్ష్మీదేవి చెల్లిగా భావించి బలి చక్రవర్తి మనసు మారిపోయి దాంతో బలి స్వయంగా త్యాగం చేసి లక్ష్మీదేవికి విష్ణుమూర్తిని వెంట తీసుకొని వెళ్ళమన్నాడు. మహాభారతం ప్రకారం ద్రౌపదికి వస్త్రాభరణం సమయంలో మహారాజ్యాంగపతి అయిన తండ్రి ధ్రువరాజుగారిని దండించిన వంటి ఐదుగురు భక్తులు గాని గుర్తించలేదు. తనను ఆపదలో ఆదుకునేవాడు కృష్ణుడే అనుమతి ఆర్దిగా కృష్ణుణ్ణి ప్రసాదించింది. కృష్ణుడు క్షణాల్లో ద్రౌపదికి త్యాగవస్త్రాభరణ ప్రారంభించాడు. తప్పకుండా వీరందరూ సోదరిగా భావించి కృష్ణుడు చెల్లెలుగా వీరిద్దరి అనుబంధం అత్యంత అందంగా కనిపించింది. శని పాపాల్ని శిక్షించే సమయంలో దర్శించిన చక్ర ప్రవరించిన కృష్ణుడిని చూసిన వెనుకల రక్త సాధన కూరింది. అది గమనించిన ద్రౌపది తన చుట్టూ చీర కొంగును తనని వెనుక కోసింది. దాని కృతజ్ఞతగా చెల్లవేళలా తను అండగా ఉంటానని కృష్ణుడు ద్రౌపదికి హామీ ఇచ్చాడు. ఇందుకు ప్రతిగా దర్శించిన నిన్ను ఆమెను కాపాడాడు. అలా కూడా రాఖీ పండుగ సందర్భంగా అని మరి కొందరు చెప్పుకుంటూ ఉంటారు. శ్రావణ పౌర్ణమి రోజు, రాఖీ పౌర్ణిమ రోజు అక్క చెల్లెళ్ళు తమ తమ్ముళ్లకు ముఖానికి హారతులు ఇచ్చి చేతికి ప్రేమగా రాఖీ కట్టి మిఠాయిలు తినిపిస్తారు. సోదరులు తమ శక్తి కొద్దీ కానుకలు ఇస్తారు. ఒకరి స్వీటు తినిపించుకొని అందరూ కలిసి విందు భోజనాలు చేసి మొదట్లో రాఖీని హిందువుల తిరస్కారం మాత్రమే జరుపుకునేవారు. అలాగే అమ్మాయిలు తమ సొంత అన్నదమ్ములకు మాత్రమే రాఖీ కట్టుకునేవారు. కానీ ఈ సాంప్రదాయం ఇప్పుడు దేశంలో అన్ని మతాల వారు పాటిస్తూ ఉన్నారు. అలాగే కొంత వారికే కాదు, సొంత వారికే కాకుండా తమ ఇష్టాన్ని బట్టి అన్నదమ్ములకు పర్వాలేదు, వారికి కూడా రాఖీ కడుతూ ఉన్నారు. చుట్టుపక్కల గాక బంధువుల పిల్లలకు, స్నేహితులకు ఇలా ఎవరికైనా సరే రాఖీ కట్టుకోవచ్చు. మొత్తం కూడా రక్షాబంధనకు సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. అందుకే ఈ శ్రావణ మాసంలో రక్షాబంధనం జరుపుకుంటూ ఉంటాం. ఈ రక్షాబంధనం రోజు మీ చెల్లెళ్ళకు కానీ అక్కలకు కానీ రాఖీ కట్టాక బహుమతి ఇవ్వాలి అనుకుంటే ఏదైనా చిన్న బహుమతి, బంగారం వస్తువు ఇవ్వండి. మొదట ప్రాధాన్యత బంగారానికే ఇవ్వాలి. తర్వాత ధనం ఇవ్వవచ్చు లేదా వస్త్రాలు ఇవ్వవచ్చు. అంటే చీరలు పెట్టవచ్చు. బంగారం కానీ డబ్బులు కానీ లేదా చీరలు కానీ పెట్టవచ్చు. కానీ పొరపాటున కూడా వెండి పెట్టవద్దు. వెండి పట్టీలు అంటే వెండి కుంకుమ భరిణ, వెండి పట్టీలు, వెండి గ్లాసులు, వెండి స్టీల్ ప్లేట్లు ఇట్లాంటివి ఏమీ కూడా ఇవ్వకూడదు. తెలియక వెండి వస్తువులు ఇస్తే సోదరి సోదరిమణుల మధ్య విభేదాలు వస్తాయి. లేదా పసుపు కుంకుమలు పెట్టి చీర పెట్టి ఇవ్వండి. చీర కొన స్తోమత లేకపోతే జాకెట్ ముక్క పెట్టి పసుపు కుంకుమలు ఇవ్వండి చాలు. ఆ చీరలో కూడా నలుపు చీరలు ఉంటే చీరలు కానీ జాకెట్ ముక్కను కానీ ఇవ్వకూడదు. అంచు ఉన్న చీర మాత్రమే కొని ఇవ్వండి. ఎందుకంటే అంచు ఉన్న అవసరం లేదు. వచ్చిన వారికి మరియు తీసుకున్న వారికి ఇద్దరికీ కూడా ఆయుష్ కలుగుతుంది. అలాగే చీరను ఇచ్చేటప్పుడు ఎడమ భుజం పైన కండువా వేసుకొని ఇవ్వండి. ఎడమ భుజం మీద కండువా వేసుకుని ఇవ్వాలి. వస్త్రదానం చేయకూడదు. కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు వెండి వస్తువులను, నల్ల వస్తువు బట్టలను, నీలం రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బహుమతిగా ఇవ్వవద్దు. అందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని జాగ్రత్తగా ఉండండి. దేశవ్యాప్తంగా చాలా అంగరంగ రాఖీ పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు. ఒకప్పుడు ఉత్తర పశ్చిమ భారతదేశాల్లో ప్రజలు మాత్రమే అపురూపంగా జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు. సోదరి తన సోదరుడికి రాఖీ కట్టి ఎప్పుడు అన్నకు రక్షగా తాను ఉన్న అండగా ఉండాలని కోరుకుంటుంది. సోదరి కట్టిన రక్షాబంధాన్ని స్వీకరించి అన్న తాను ఎప్పుడు చెల్లెలికి రక్షగా ఉంటానని రక్షాబంధనం ద్వారా తెలియజేస్తాడు. ఇక ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి రోజు ఆడవారు పింక్ కలర్లో ఉండే చీరను కానీ లేదా ఎర్రటి రంగులో ఉండే చీరను కానీ లేదా ఈ రెండు కలర్లో కాంబినేషన్లో ఉండే చీరలు కట్టుకుంటే సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుంది. వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరం అంతా ఎటువంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. రాఖీ కట్టించుకునే అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. మంచిది కాదు. డ్రెస్సులు వేసుకునేవారు, చుడిదార్లు వేసుకునేవారు, ఇలా అందరూ కూడా ఈరోజు రంగు దుస్తులను ధరించండి. ఇలా ధరించడం వలన మీకు ఎంతో శుభప్రదం జరుగుతుంది. పిల్లలు అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంటుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా పింక్ కలర్, రెడ్ కలర్ కాంబినేషన్లో ఈ రెండు కలర్ రంగులు ఉండే ఏదో ఒక రంగు ఉండే దుస్తులను ధరించి ఒక దుస్తులను విషయంలో తప్పకుండా ఈ జాగ్రత్తలు పాటించి రాఖీ పండుగ దేశవ్యాప్తంగా జరుపుకునే ప్రసిద్ధిగా ఉంది. కులమత భేదం అన్ని వర్గాల వారు కూడా ఈ పండుగలో పాల్గొంటూ ఉన్నారు. ఈ పండుగను వివిధ రాష్ట్రాలలో రాఖీ పౌర్ణిమ, నాయల్ పౌర్ణిమ మరియు కలాజీ పౌర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇట్టి పండుగ సందర్భంగా సోదరి సోదరిమణులు సాధారణంగా తమ సోదరిలా ఉన్నటువంటి తిలకం పెట్టి నుదిటిన వారికి మణికట్టు దగ్గర రాఖీ అనే పవిత్ర దారాన్ని కట్టి హారతి ఇచ్చి వారి మంచి ఆరోగ్యము మరియు దీర్ఘాయుష్షు కోసం ప్రార్థిస్తారు. ప్రేమ మరియు ఉత్తరమైన భావాలను సూచించే ఈ దారంను రక్షాబంధన్ అని, అంటే రక్షణ బంధం అని అర్థం కాబట్టి కడతారు. బదులుగా సోదరు తన సోదరికి బహుమతిని అందజేస్తాడు. ఆమెను జాగ్రత్తగా చూసుకుంటాడని ప్రమాణం చేస్తాడు. అసలు ఈ రక్షాబంధనం ఎలా ప్రారంభమైందో ఒకసారి చూసుకుంటే దేవతలందరూ కూడా రాక్షసుల మధ్య పురస్కార యుద్ధం కొనసాగింది. ఆ యుద్ధంలో ఓడిపోయిన దేవతలు రాజు వెంద్రకు ప్రయత్నంగా కూడా కూడగట్టుకొని అవమానంలో తల దాచుకున్నాడు. చూసి ఇంద్రుడు వెంటనే ఒక ఉపాయం వస్తుంది. రాక్షస రాజు చేయడానికి ఉత్సాహం కలిస్తూ సహాయం తాను చూసి ఇంద్రానికి వెంటనే ఒక ఉపాయం వస్తుంది. రాక్షస రాజు శ్రావణ పౌర్ణిమ కావడంతో పార్వతీ పరమేశ్వరుడు లక్ష్మీనారాయణ తను పూజించే కుడి చేతిని రక్షణ తాడును కట్టుమంది. అది గమనించి దేవతలందరూ కూడా వారు పూజించిన రక్షను తీసుకొని వచ్చి ఇంద్రుడికి కట్టగా ఇంద్రుడు చివరికి తిరిగి ఎందుకు వస్తాడు? అలా ప్రారంభించిన ఆ రక్షాబంధనం ఆ రోజు రాఖీగా ఆచారం అయ్యింది. puranalu చెప్తూ ఉన్నాయి. ఈ రాఖీ పండుగ వెనక పురాణాలలో మరో కథ కూడా ఉంది అని ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనే విషయం తెలిసింది. వీరిద్దరే కాకుండా వినాయకుడికి తృప్తి, శిష్టి, శ్రీ అనే మరో ముగ్గురు భార్యలు ఉన్నారని పురాణాల కథలు చెప్తూ ఉన్నాయి. ఇది ఇలా ఉంటే వినాయకుడికి ఇద్దరు పుత్రులు ఉన్నారు. వారి పేర్లు శుభం, లాభం. వీరిద్దరికి సోదరులు లేరు. ఓసారి రక్షాబంధన్ రోజు గణపతికి చెల్లెలు అయినటువంటి రాఖీ కట్టింది. అది చూసి శుభం, లాభం తల్లిదండ్రులను తమకు చెల్లెలు కావాలి అని కోరారు. తమ కుమారుడు కోరగా దీర్ఘించుకున్న వినాయకుడు దీర్ఘాలోచించి వినాయకుడు తన సంకల్పంతో తన నేత్రాలతో జ్యోతిని సృష్టించాడు. పుత్రుడు సంతోషించిన మాట. తర్వాత గణేశుడు పుత్రుడైన లాభానికి శుభానికి వెనక కట్టిన ఇలా వినాయకుడికి విశేషమైన సంతోషం కలిగింది కాబట్టి ఆమెకి సంతోషిమాత అని పేరు వచ్చింది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. రక్షాబంధనం వెనుక వేదయుగం ప్రారంభమైంది అని కూడా ఈ శాస్త్రాన్ని దేశంలో సోదర సోదరీమణులు ఇప్పటికీ అనుసరిస్తూ ఉన్నారు. కానీ ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు మీ దశ మారిపోతుంది, ఐశ్వర్యం వస్తుంది అని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే ఉసిరి చెట్టు. శ్రావణ మాసం పౌర్ణమి రోజు ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీ నారాయణ అనుగ్రహం కలుగుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. మన సాంప్రదాయంలో ఉసిరి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టు దేవతల వృక్షం. ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఉసిరి చెట్టును తాకితే చాలు మీ కష్టాలు సమస్యలు పోయి మీ దశ మారిపోతుంది, ధనలాభం కలుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. ఈ పౌర్ణమి రోజు మీకు ఎక్కడ ఉసిరి చెట్టు కనిపించినా ఆ చెట్టు వద్దకు వెళ్ళి చెంబులో కొన్ని నీళ్లు పోసి ఆ చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ తరువాత 11 సార్లు ఉసిరి చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీకు ఏమైనా కోరికలు ఉంటే మీ మనసులో అనుకోండి, తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. ఇలా ఉసిరి చెట్టును తాకిన తరువాత ఒక 5 నిమిషాలు ఆ చెట్టు కింద కూర్చోండి. ఈ ఉసిరి చెట్టు శ్రావణ మాసంలో బాగా చిగురుస్తుంది. చెట్టు నిండా ఉసిరి పండ్లతో ఆకులతో పచ్చగా చాలా అందంగా ఉంటుంది. కాబట్టి ఉసిరి చెట్టు కింద కాసేపు కూర్చోండి.
మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా కాసేపు ఉసిరి చెట్టు దగ్గర కూర్చుని ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. వారు ఉసిరి చెట్టులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతలు దీవిస్తారు. మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా మీకు లభిస్తుంది. ఇలా ఈ రోజు ఉసిరి చెట్టును తాకడం వలన కష్టాలు బాధలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. స్వరూపంగా భావించుకొని లక్ష్మీదేవి రూపంలో ఎక్కడ ఆరాధిస్తూ ఉంటారో అక్కడ ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో ఉండే ప్రధాన ఔషధమైన చూర్ణం ఉసిరి పొడి కూడా ఉంది. ఒక భాగం చెట్టుని ఉసిరి చెట్టును సంపూరిస్తారు. ఉసిరి చెట్టు విష్ణు పూజ చేసిన ఫలితం వస్తుంది కూడా. చాలా ఇష్టం. ఉసిరి చెట్టు ఉంటే విష్ణుకే కాదు శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైన వచ్చింది. ఆ సమయంలో శివకేశవులు పూజించడానికి అనుమతించిన ఇద్దరిని ఒకే సమయంలో పూజించడానికి కోరింది. అప్పుడే ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుంది. ఉసిరి చెట్టును పూజిస్తే శివకేశవుల అనుగ్రహాన్ని పొంది puranalu చెప్తూ ఉన్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తున్నారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు ఉసిరి చెట్టు దిగువ భాగంలో ఉండే బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసం. అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు శ్రీహరి అత్యంత ప్రీతికరమైన వృక్షం. భగవంతుడు తన సోదరుడు బలహీనంతోనూ మరియు తోటి గోపాలతోనూ కలిసి ఉసిరి చెట్టులైన వారి మహావృక్షాన్ని నీడగా యమున బృందావనంలో అత్యంత ఆనందంగా గడిపే వారి భాగంలో నిర్ణయించబడింది. ఉసిరి చెట్టుకు అన్ని మహిమలు ఉన్నాయి. ఉసిరి చెట్టును ఈ శ్రావణ పౌర్ణమి రోజు మీరు కూడా తాకండి. మీ కష్టాల సమస్యలను తొలగించుకొని ఆనందంగా ఐశ్వర్యంతో జీవించండి. మరి తెలుసుకున్నారు కదా, పౌర్ణమి రోజు ఈ చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.